స్వయంగా మీ ఇంటికి వెళ్ళి ఇవ్వమని ఆయన ఆదేశాలు ఇచ్చిన దాని మీద మేము అందరం వచ్చాం. నేను, కమిషనర్ గారు, ఇదిగో ఇది ధనంజయ అనేది తెలుసు కదా, అందరూ వచ్చారు.
ఓకే ఓకే అండి.
తీసుకోండి,
మాకు చాలా ఎంతో అభిమానం అండి. ఏదైనా ఏ దేనికైనా సరే అన్నిటికీ ముందే ఉంటారు. మేము ఎంతో సంతోషిస్తున్నాం తీసుకోవడం.
తీసుకోండి అమ్మా. ఇచ్చిన మాట ప్రకారం నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ తారీఖు కల్లా మీకు ఆరు వేలు పెన్షన్ ఇమ్మని చెప్పారమ్మా. నారా లోకేష్ గారు స్వయంగా మమ్మల్ని పంపించారు. ఇస్తున్నారమ్మా. నారా లోకేష్ గారు స్వయంగా మమ్మల్ని, కమిషనర్ గారిని అందరినీ పంపించారు, మీకు పొద్దున్నే అందజేయమని చెప్పి. చంద్రబాబు నాయుడు గారు మాట నిలబెట్టుకున్నారు. అదే విధంగా నారా లోకేష్ గారు స్వయంగా మమ్మల్ని అందరిని పంపించారండి. మీకు పొద్దున్నే నాలుగు గ ఆరింటికల్లా ఇవ్వమని. ఒక పావు గంట ఆలస్యం అయినట్టుంది, ఎందుకంటే వేరే చోటుకి వెళ్ళి వస్తాను. మీకు స్వయంగా ఇవ్వమని చెప్పి నారా లోకేష్ గారు మమ్మల్ని పంపించారు. ఆరు వేల రూపాయలు.
సార్ కౌంట్ చేసి పెట్టినాయి అవన్నీ.
ఓకే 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 ఓకే.
ఏం బావా? మీరు ఇటు రండి, మీరు ముందుకు రండి.
నారా చంద్రబాబు నాయుడు గారు నాలో నారా లోకేష్ గారు పంపించారమ్మా ఇమ్మని.
ఆయన కూడా ఉందండి. ఈయన కూడా ఉందా? ఆయన కూడా ఉంది.
నారా లోకేష్ గారు పంపించారమ్మా మీకు ఇమ్మని. నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ అంతకుముందు రెండు వందల నుంచి రెండు వేలు చేసింది ఆ మహానుభావులే. ఇప్పుడు నాలుగు వేలు చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారు. ఆర్థికంగా బాగోకపోయినా రాష్ట్ర పరిస్థితి మీరు ఎవరు ఇబ్బంది పడకూడదు అని చెప్పి పెన్షన్లు ఇస్తున్నారు. నారా లోకేష్ గారు స్వయంగా మమ్మల్ని ఇచ్చేసి ఇచ్చి రమ్మన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారం మీకు నాలుగు వేలు ఇస్తున్నారండి. ఆ నారా లోకేష్ గారు స్వయంగా మీకు ఇమ్మని చెప్పి చెప్పడం జరిగింది.
రెండు వేలు చిల్లరే కదా.
రెండు వేలేగమ్మా.
రెండు వేల ఐదు అంతే.
ఆ రెండు వేలు చేసింది కూడా చంద్రబాబు గారే. ఇప్పుడు నాలుగు వేలు ఒకేసారి చేసింది చంద్రబాబు గారు.
అవును, చాలా మంచి పని చేశారు.
అదే అది.
పార్టీ కోసం ఎప్పుడు కష్టపడతారు.
నారా లోకేష్ గారు మీ ఇంటికి స్వయంగా వచ్చి ఇమ్మన్నారు.
అదేంది ఇచ్చి.
ఇస్తున్నారమ్మా. నారా లోకేష్ గారు స్వయంగా మమ్మల్ని, కమిషనర్ గారిని అందరినీ పంపించారు, మీకు పొద్దున్నే అందజేయమని చెప్పి.
ఏమ్మా నమస్తే.
పైన సర్వీసులు ఇచ్చారనే విషయం మనందరికీ కూడా తెలుసు. విద్య కానీ, వైద్యం కానీ, అదేవిధంగా అన్నా క్యాంటీన్ నడపటం కానీ, తోపుడు బళ్ళు ఇవ్వటం కానీ, రాట్నాలు ఇవ్వటం కానీ, ఎవరికైనా ప్రాబ్లం వస్తే వాళ్ళందరికీ అన్ని సదుపాయాలు కల్పించడం కానీ, ఎడ్యుకేషన్ విషయంలో కానీ. అలాగే గెలిచిన తర్వాత కూడా నారా చంద్రబాబు నాయుడు గారు ఏదైతే వాగ్దానం చేశారో పార్టీ తరఫున ప్రతి వృద్ధులకి నాలుగు వేలు పెన్షను, అదేవిధంగా వికలాంగులకి ఆరు వేలు, బాగా అనారోగ్యంతో తీవ్ర అనారోగ్యంతో ఉన్న వాళ్ళకి పదిహేను వేలు ఏదైతే వాగ్దానం చేశారో అదే విధంగా చేనేతలకి, మత్స్యకారులకి, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలందరికీ కూడా యాభై ఏళ్లకే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం చేస్తామని ఏదైతే వాగ్దానం చేశారో ఆ వాగ్దానాన్ని నిలబెట్టుకునే క్రమంలో ఈ రోజు నారా లోకేష్ గారి యొక్క ఆదేశాల మేరకు మేమందరం కూడా, నేను అట్లాగే ధనంజయ్ గారు, ఇందాక జానకి గారు, వీళ్ళందరూ కూడా కమిషనర్ గారితో పాటు కలిసి పొద్దున్నే ఆరు గంటలకు వాళ్ళందరికీ పెన్షన్ అందజేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అరు అరవై నాలుగు లక్షల పైబడి పెన్షన్దారులకి ఈ రోజు పంపిణీ చేయటం జరుగుతుంది. ముఖ్యంగా మంగళగిరిలో పదమూడు వేల నూట ముప్పై మంది పెన్షన్దారులు ఉన్నారు. వికలాంగులు కానీ పెన్షన్దారులు కానీ ఎవరైనా కానీ ఐదున్నర కోట్లు ఈ రోజు పంపిణీ చేయటం జరిగింది జరుగుతూ ఉంది. ఇప్పటికే ఫిఫ్టీ పర్సెంట్ పూర్తయింది. మరి గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ మాత్రం జాలి దయ లేకుండా వాళ్ళని వృద్ధుల్ని కట్టు బానిసల్లాగా చూసి వాలంటీర్ ద్వారా ఇస్తామని చెప్పి వాలంటీర్లే కొంతమంది పెన్షన్లు కాజేసిన పరిస్థితి చూసాం. పెన్షన్లు అందగా దాదాపు అరవై వేల అరవై మంది చనిపోయారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. వాళ్ళని కట్టు బానిసల్లాగా చూడటం, అడుక్కు తినే వాళ్ళలాగా చూడటం, ఏమాత్రం గౌరవం లేకుండా చూడటం, ముఖ్యంగా ఎవరైనా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఉంటే వాళ్ళకి పెన్షన్ ఎగ్గొట్టడం, ఇలాగా విపరీతమైన వెంజెన్స్, అదే విధంగా యారగెన్స్, వెంజెన్స్ చాలా క్రూరంగా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రవర్తించింది. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఇంటికి, ప్రతి ఇల్లుకి కూడా ఒక ఆ చెప్పాలి అనంటే ఒక పెద్ద కొడుకులాగా, పెద్దన్నలాగా, ఆ ఇంటి పెద్దన్నలాగా ఆయన ఆలోచిస్తారు. కాబట్టి ఈరోజు మరి గత ప్రభుత్వం వల్ల ఆ ఆర్థిక పరిస్థితి ఏ మాత్రం ఇప్పుడు బాగోకపోయినా జగన్మోహన్ రెడ్డి గారు పది లక్షల కోట్ల పైన అప్పులు చేశారు. ఇంకా తేలాలి, ఇంకా అప్పులు ఎంత అప్పులు చేస్తున్నారు చేశారు ఇంకా తెలియాల్సింది. అందుకే మేము బడ్జెట్ సమావేశాలు కూడా వాయిదా వేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అయినప్పటికీ కూడా ముందు వృద్ధులు ఇబ్బంది పడకూడదు, వాళ్ళ ఆత్మగౌరవానికి ఇబ్బంది రాకూడదు, వాళ్ళ అభిమానానికి ఇబ్బంది రాకూడదు, వాళ్ళు మందులకి ఏదైతే అనారోగ్యంతో మందులు తెచ్చుకో ఆ మందులకి ఇబ్బంది రాకూడదు, తినటానికి ఇబ్బంది రాకూడదు అని అన్ని రకాలుగా ఆలోచించి వాళ్ళు గౌరవంగా, ముఖ్యంగా గౌరవంగా బతకాలి, నిలబడి బతకాలి. అదే ఒక ఆరోగ్యం. నిజంగా చెప్పాలంటే డబ్బు చేతికిస్తే ఆ ఆ డబ్బు వాళ్ళకి ఇచ్చే ఆ ఆ విశ్వాసం కానీ ఆత్మవిశ్వాసం కానీ వేరండి. ఆ దర్జా ఆ దర్జానే వేరు. చెప్పాలంటే నేను I word the use I use the word దర్జా. ఆ దర్జానే వేరు. వాళ్ళు మానసికంగా ఎంతో ఉల్లాసంగా ఉంటారు. ఈరోజు కొన్ని ఇళ్ళకి వెళ్ళాము. ఇంకా ఇది చెప్పాలి అంటే ఒకింట్లోనే మూడు నాలుగు పెన్షన్స్ ఇచ్చామండి, ఒకింట్లోనే. అది నారా లోకేష్ గారి వల్లే సాధ్యపడింది. ఆ వారి పుణ్యం.